శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలంలో గిరిజన ప్రాంతాల్లో సమస్యలపై రాష్ట్ర ఎస్టీ కమిషనర్ డాక్టర్ డివిజి శంకర్రావుకు పలు రకాల వినతి పత్రాలు అందజేశారు. రాష్ట్ర గిరిజన ఐక్యవేదిక ఉపాధ్యక్షులు, పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గిరిజన నాయకులు, ఎక్స్ ఎంపీపీ బైరిసింగి లక్ష్మీనారాయణ శ్రీకాకుళం జిల్లాలో గిరిజనులకు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత అంతకుముందు ఎప్పుడు వెనుకబడే ఉన్నారు అనే దానికి ఒక్కటే నిదర్శనం. ఈ రోజుకి గిరిజన ప్రాంతాల్లో గర్భిణీ స్త్రీలు ఆసుపత్రికి తీసుకెళ్లాలి అంటే నలుగురు మనుషులు డోలి కట్టి తీసుకెళ్లే దౌర్భాగ్య స్థితిలో గిరిజనులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రులు, ఆరోగ్య కేంద్రాలు, ఏఎన్ఎం సబ్ సెంటర్ల నుంచి గిరిజన ప్రాంతాల్లో అందుబాటులో వైద్యం లేదని, ప్రతి పంచాయతీలో ఏఎన్ఎంలను నియమించాలని, అలాగే జిల్లా గిరిజన ప్రాంతాల్లో ముప్పై రెండు గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి. ఇక్కడ విద్య పూర్తి చేసుకున్నాక పై చదువులు చదువుకునేందుకు తగు సదుపాయాలు లేకపోవడంతో గిరిజన మహిళలు చదువు ఇక్కడితో ఆగిపోయింది అని తెలియజేశారు. ప్రభుత్వాల పై చదువులు పై ఎందుకు దృష్టి సారించడం లేదు అని ప్రశ్నించారు. అలాగే పలు సమస్యలపై పై అధికారులకు సంఘాల తరపున వినతి పత్రాలు అందజేశారు.
మాకు ఐటీడీఏ సీతంపేట ఇరవై ఆరు మండలాలతోనే ఉండేది. ఇప్పుడు నాలుగు మండలాలు మన్యం పార్వతీపురంలో వెళ్ళిపోయింది. ఇరవై రెండు మండలాలతో ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ. కా ఈరోజు మాకు ఎటువంటి స్కీములు ఆ రోజుల్లో కూడా మాకు అందేది కాదు. ఇప్పుడు కూడా అయితే ఇది అయిపో వేరే అయిపోవడం వల్ల, ఇక్కడ ఐటీడీఏ లేకపోవడం వల్ల మాకు ఈ ఇబ్బ అంటే అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోవడం లేదు. కాబట్టి మాకు ఎక్కువ జనాభా సీతంపేట తర్వాత మిలియపుట్టిలోని జిల్లాలో ఎక్కువ జనాభా ఉన్న గిరిజన మండలం మెళియాపుట్టి. కాబట్టి మెళియాపుట్టిలో ఐటీడీఏ మాకు ఇప్పుడు కమిషనర్ గారికి కూడా చెప్పాను, అలాగే గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మంజూరు మీ ద్వారా మంజూరు అవ్వాలని తమకు కోరుకుంటున్నాను. అదే కాకుండా జిల్లాలో ముప్పై ఆరు గిరిజన ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, ట్రైబల్ ఆశ్రమ పాఠశాలలు. ప్రతి సంవత్సరం టెన్త్ క్లాస్ వాళ్ళు రెండు వేల పైన మంది మంది పాస్ అవుతున్నారు. కానీ కాలేజీలో చేరే వాళ్ళు ఐదు వందల మంది మాత్రమే. తక్కిన వాళ్ళందరూ కూడా ఖాళీగా ఉండిపోతారు. ఎడ్యుకేషన్ మరి చేయడం లేదు, ఎందుకంటే హాస్టల్స్ లేపడం వల్ల, అంటే కాలేజీలు లేప ఎందుకంటే ఆరు శాతం మాకు కాలేజీల్లో సీట్లు, తర్వాత మాకు హాస్టల్ లేపడం వల్ల మా చాలామంది కొండలో ఉన్న మా గిరిజనులు అందరూ జాయిన్ అవ్వడం లేదు. కాబట్టి తక్షణమే నే మాకు ఈ నేను ఇవాళ కమిషనర్ గారికి గవర్నమెంట్ కూడా రాశాను. పది మంది పది ఆశ్రమ పాఠశాలలు ఏమంటే ఇప్పుడు మన మన కిల్లో ఉంది ఆశ్రమ పాఠశాల, కాలేజు ప్రమోషన్ చేసేస్తే అయిపోద్ది.
ఆ గ- చేసి అలాగా నేను పది కాలేజీలో కిలో కూడా రాశాను సార్. మందసాలో కూడా ఐటీడీఏ, ఆ మందసాలో కూడా పాలిటెక్నిక్ కాలేజ్ ఇవ్వమని రాశాను మెమరాండంలోన. అలాగే మా మిలియపుట్లో మెమరాండంలో రాశాను పది కా పాలిటి పాలిటెక్నిక్ కాలేజీలు ఇవ్వమండి అని, కాలేజీలు కూడా ప్రమోషన్ చేసేయండి అని పది సెంటర్లు మొత్తం రాసి పెట్టాను. కాలేజీలు కూడా మాకు తక్షణం మంజూరు చేయాలని తమ ద్వారా కోరుతున్నాను. ఆ, అలాగే హాస్పిటల్ తమరు ఇప్పుడు అన్నారు సంచి కొండ నుంచి ఇదనేసి, ఆ, ఏ- అది మటుకు మాకు ఉంది సార్. మాది మా మిలియపుట్టు మండలంలో కూడా కే- ఎత్తైన కొండల్లో మేము ఉన్నాము. అక్కడ కూడా ఏ అలాంటిది ఆ, ఇప్పుడే చెప్పాను, ఆ, ఇప్పుడు లెటర్ కూడా రాసి ఇచ్చాను. ముప్పై ఒక ఒక పదకొండు పంచాయతీలకు ఒక ఏఎన్ఎం ఉన్నారు సార్. గిరిజన పంచాయతీలకి ఒక ఏఎన్ఎం ఆ కొండల్లో నేడు చేస్తారు సార్. కాబట్టి ప్రతి గిరిజన పంచాయతీకి ఏఎన్ఎం సబ్ సెంటర్ పెట్టాలి సార్. అది చేస్తే కొంతైనా తీరుతుంది సార్. అది అది చేయాలని కోరుకుంటున్నాను. అలాగే రోడ్ల చదువు విషయంలో కూడా మా మిలియపుట్టు విషయంలోనే ఒక్క విషయమే రాశాను. మిలియపుట్టు మండలంలో అన్ని గ్రామాల రోడ్లు అయినా గిరిజన గ్రామాలు ఒక ఐదు రోడ్లు ఉండిపోయినాయి సార్. ఈ ఐదు రోడ్లు కూడా మాకు మంజూరు చేయమని ఇచ్చాను. ఏదైనా సరే మీరు మా తమరు మరి మా మాకు మా పత్రిక మా తమరు మా మీడియా మాకు పూర్తి సహకరించి మా కమిషనర్ గారికి ఇచ్చాం. మా ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను సార్. మీకు ప్రత్యేక నమస్కారాలు సార్.